ప్రభుత్వ సంస్థలు, వ్యక్తులు, అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ లావు నాగేశ్వరరావు అన్నారు. జవాబుదారీతనమే ప్రజాస్వామ్యానికి మూలస్తంభమని, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు ఇది దోహదం చేస్తుందని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహించిన సదస్సులో అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో, దేశంలో రాజకీయ, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థల్లో ఉన్న లోపాలను ఎత్తిచూపిన ఆయన వీటన్నిటినీ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అధికారులు రాజకీయ నేతల ప్రాపకం కోసం కాకుండా జనం కోసం పనిచేయాలని, అప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుందని మాజీ ఎస్ఈసీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ అభిప్రాయపడ్డారు.
భారత రాజ్యాంగం జవాబుదారీతనం అనే అంశంపై విజయవాడ సిద్ధార్థ అకాడమీ ఆడిటోరియంలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ లావు నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భారత రాజ్యాంగంలో జవాబుదారీతనం అంశంపై సుదీర్ఘంగా ఉపన్యసించిన జస్టిస్ లావు నాగేశ్వరరావు పలు అంశాలపై తన అభిప్రాయాలను స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగానికి కట్టుబడి ఉండాల్సిందేనన్న ఆయన ప్రభుత్వ సంస్థలు, వ్యక్తులు, అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలన్నారు. వ్యవస్థలో జవాబుదారీతనం పెంపొందించడంలో సమాచార హక్కు చట్టం ఎంతో దోహదం చేస్తోందని తెలిపారు. సీజేఐ కూడా ఆర్టీఐ పరిధిలోకి వస్తారన్నారు. రాజ్యాంగంలో 326వ అధికరణ ప్రకారం ఓటు ఉన్న ప్రతి పౌరుడు ఆ హక్కు వినియోగించుకోవాలని సూచించారు. ఉన్నత శ్రేణి ప్రజలు ఓటు వేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం బాధాకరమన్నారు. నోటా నిష్ప్రయోజనంగా మారిందని తెలిపారు. ఎన్నికైన ప్రజాప్రతినిధుల్లో చాలా మందిపై క్రిమినల్ కేసులు ఉన్నాయని జస్టిస్ నాగేశ్వరరావు అన్నారు.
We have Parliament, Executive and the judiciary are answerable to who? Who are they answerable to? The people of this country. Administration is a very, very important branch in governance of this country. All the four branches are answerable to the public. I don't know how many of you really go for voting. Definitely the upper class in the society don't go for voting. They utilize the holiday, watch a cricket match or go for a movie. You have a choice at least to elect who is the best among the lot.
ప్రజాప్రతినిధుల ఫిరాయింపులను రాజ్యాంగం సమ్మతించదన్న జస్టిస్ లావు నాగేశ్వరరావు సభ్యుల అనర్హతపై సభాపతులు నిర్ణీత సమయంలో నిర్ణయం తీసుకోలేకపోతున్నారని గుర్తు చేశారు.
I have been anxiously seeing for the past 10 years about how the speakers talk, how they identify with their own ruling parties. Their disqualification petitions were filed. If you don't pass an order within 3 months, a party is entitled to come to court and ask for suitable directions. The point that I'm making is you have the governors, you have the speakers. I'm not castigating all governors and all speakers. Most of them are very responsible. Most of them know what they are doing.
But a few black sheep get a bad name even to the post.
రాగద్వేషాలకు అతీతంగా కార్యనిర్వాహక వ్యవస్థ పనిచేయాలని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి, రాష్ట్ర ఎన్నికల సంఘం మాజీ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ అన్నారు. కొద్దిమంది చీడపురుగుల వల్ల వ్యవస్థకే చెడ్డపేరు వస్తోందన్నారు. రాజ్యాంగబద్ధ వ్యవస్థలను బలపరచాలన్న ఆయన గత ప్రభుత్వం ఆర్డినెన్స్ ద్వారా ఎస్ఈసీ పదవి నుంచి తనను తొలగిస్తే న్యాయస్థానంలో పోరాడి విజయం సాధించినట్లు చెప్పారు. తాను ఎస్ఈసీగా ఉన్నప్పుడు ఎన్నికల కోడ్ అమలులో ఉండగా ఒక మంత్రి తనను దుర్భాషలాడారని, దీంతో ఆ మంత్రిపై గ్యాగ్ ఆర్డర్ ఇచ్చినట్లు చెప్పారు. దుర్భాషలాడిన వారిపై ప్రస్తుత ఎన్నికల కమిషనర్ ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా సర్వీసెస్లో గతంలో ఉన్నట్టు ఉందా లేదా అంటే నేను చెప్పింది కాదు, పెద్దలు చెప్పింది ఏంటంటే గణనీయమైన మార్పు కనపడుతుంది. ఇది మంచి మార్పు అంటే దానికి జవాబు కాదు అని చెప్పాలి. ఎంతసేపు అధికారంలో ఉండే పెద్దల ప్రాపకం కోసం మన వారు పనిచేస్తున్నారు. ప్రజా సమస్యలకి ప్రజాపక్షాన్ని ఉండి ధైర్యంగా వారి గొంతు వినిపించగలిగి ఇది కాదు, ఇది తప్పు, ఇది సాధ్యం కాదు అని చెప్పగలిగిన నైతిక స్థైర్యం నానాటికి పలచబడిపోతుంది అనే భావన అందరిలో, విఘ్నుల్లో ఇదంతా కూడా ఉన్నది. ఈరోజు వ్యవస్థని సరళీకృతం చేసి కంప్యూటరైజేషన్ చేశారు, అనేక రకమైన మార్పులు చేశారు. చేసిన తరువాత పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంది. ఎందుకంటే ఏ శాఖాధిపతి కానీ, సెక్రటరీ గారు కానీ, ఇతరులు కానీ ఆ శాఖలో జరుగుతున్న విషయం ఏమిటి, ఎందుకు పనులు ఆలస్యం అవుతున్నాయి, ప్రజా సమస్యలు ఆలస్యం ఎందుకు అవుతున్నాయి అనే విషయం మీద మదింపు చేసి ప్రశ్నించే స్థితిలో లేదు. నా దగ్గరికి ఏదైనా విషయం కనుక వస్తే నేను చూస్తాను, నా దగ్గర రాకపోతే నేనేం చేయగలను అనే ఉదాసీన వైఖరి ఏదైతే ఉంటుందో అది మంచిది కాదు. అధికార యంత్రాంగం క్రియాత్మకంగా, గుణాత్మకంగా ఉండాలి. పేదల పక్క నిలబడాలి, ప్రజాపక్షాల నిలబడాలి, పూర్తి ధ్యాసతో అంకిత భావంతో పనిచేయాలి అని చెప్పి రాజ్యాంగం నిర్దేశిస్తుంది.
శాసన వ్యవస్థ ప్రజలకు జవాబుదారీగా ఉండటం ప్రజాస్వామ్యబద్ధ పరిపాలనకు పునాదిరాయి అని మరో అతిథి మాజీ ఏజీ, సీనియర్ న్యాయవాది డివి సీతారామమూర్తి అన్నారు.